నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంట మండల కేంద్రంలోని ఎన్ఎస్యుఐ మండల అధ్యక్షుడు వాసాల సుధీర్ ఆధ్వర్యంలో జమ్మికుంట పట్టణం మోతుకులగూడెం చౌరస్తా అంబేద్కర్ జయంతి సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలేసి నివాళులర్పించారు. అనంతరం స్పందన అనాథాశ్రమంలో కేక్ కోసి స్వీట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఎన్ఎస్యుఐ మండల అధ్యక్షుడు వాసాల సుధీర్ మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలు మరువలేని అని, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగించాలని కొనియాడారు.
జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్ ఆశయాలను
కొనసాగించాలి, కొనసాగించాలి.
అంబేద్కర్ ఆశయాలను
కొనసాగించాలి, కొనసాగించాలి.
అంబేద్కర్ ఆశయాలను
కొనసాగించాలి, కొనసాగించాలి.
జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్.